అనకాపల్లి జిల్లా లంకెలపాలెం కూడలిలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీ డ్రైవర్ నిర్లక్ష్యానికి మూడు నిండు ప్రాణాలు బలయ్యాయి. కూడలిలో సిగ్నల్ పడడంతో వాహనాలు నిలిచి ఉన్న సమయంలో వెనుక నుండి వస్తున్న లారీ ఆగకుండా ముందున్న వాహనాలపైకి దూసుకు వెళ్ళింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ఇరవై మందికి గాయాలు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని పోలీసు అధికారులు పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేశారు. ఆగి ఉన్న వాహనాలపైకి లారీ దూసుకెళ్లడంతో కారు, ద్విచక్ర వాహనాలు నుజ్జునుజ్జయ్యాయి. ఈ ప్రమాదంతో అక్కడి వారంతా భయాందోళనకు గురయ్యారు.
లంకెలపాలెం జంక్షన్లో జరిగిన యాక్సిడెంట్ ఏదైతే ఉందో దాంట్లో ముగ్గురు చనిపోయారండి. సో పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా యాక్ట్ చేసి ఎవరైతే ఇంజ్యూర్ అయ్యారో వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన నెసరీ హెల్ప్ కూడా చేయడం జరిగింది. ఈ యాక్సిడెంట్ రిగార్డింగ్ ఏదైతే కారణాలు ఉన్నాయో అన్ని కూడా అనలైజ్ చేస్తున్నాము. మేము ఫర్దర్ ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు కంప్లీట్ అప్డేట్ ఇస్తామండి రిగార్డింగ్ this accident, A reasons వల్ల జరిగింది అంతా కూడా.
అంటే ఎంతమంది యాక్సిడెంట్?
ఎంతమందికి ఒకసారి రివ్యూ చేసి చెప్తామండి. ప్రస్తుతానికి మనకి చాలా మంది ఇంజూర్ అయినారు. సో వాళ్ళందరిది ఇన్ఫార్మ్ చేసి పక్కాగా మళ్ళీ వెరిఫై చేసి వన్ మోర్ రౌండ్ మేము అందరం విజిట్ చేసి హాస్పిటల్స్ వాళ్ళ హెల్త్ స్టేటస్ ఎలా ఉందో చెక్ చేసుకునేసి మేము ఫర్దర్ మీకు అప్డేట్ ఇస్తాం. ప్రస్తుతానికి అయితే ముగ్గురు చనిపోయినారు మనకి ఆ జంక్షన్లో ఉన్న వాళ్ళు.
ఎక్కడ ఏ ఏరియాకి సంబంధించి?
వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ పరవాడలో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది బయట షాప్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. పరవాడ లిమిట్స్ అనకాపల్లి వాళ్ళు ఉన్నారు. అందరు కూడా అందరు కూడా మన లోకల్ లిమిట్స్ పరవాడ అనకాపల్లి వాళ్ళు ఉన్నారు. ప్రెస్ నోట్ సార్ రిలీజ్ చేస్తాం.
డ్రైవర్
అంటే డ్రైవర్ మద్యం మత్తులో అనేది మనకి ఇంకా వెరిఫై కాలేదు. మేము కావాల్సిన నెసరీ టెస్ట్ కూడా చేస్ చేపిస్తున్నాము. డెఫినెట్గా ఉన్నట్లయితే మాత్రం definitely will already based on the preliminary report మేము చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటున్నాం. అండ్ ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ అనేది కూడా మీకు చెప్తాం.
కంటైనర్ ఎక్కడి నుంచి ఎక్కడికి?
కంటైనర్ ఇది మనకి పోర్ట్ దగ్గర నుంచి మనకి ఆ, తెలంగాణ వెళ్తుంది. కంటైనర్లో సమ్ చిక్ పీస్ అండ్ మన శనగలు అంటారు కదా, అవి తీసుకెళ్తున్నారు. సో కంటైనర్ తెలంగాణకు వెళ్ళేది, ఇన్బౌండ్ తెలంగాణకు వెళ్ళేది కంటైనర్.